ఏం మళ్ళీ ఏం కూర వండుతున్నావు అంజలి?
నాటుకోడి పులుసు.
అవునా?
మా నాన్నమ్మ చెప్తుంది, నేను వండుతా రెసిపీ.
మీ నాయనమ్మ స్టైల్లో
నాయనమ్మ వండమంట. వండే
ఈ అది కట్టి ఇది అది కట్టి.
అవ్వ అవ్వనే ఉండాలి, బాగుంటుంది. అవ్వ మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఏ కదా.
అవే మెట్టుకుపోయిందా?
అవేం వేస్తుంది?
అవ్వ ప్రేమ వేస్తుంది, పాతకాలం ప్రేమ వేస్తుంది అన్నట్టు. నన్ను ఫస్ట్ ఎవరి చెప్తావా? నేను వండాలా? నేను వండాలా? నువ్వు వండు.
ఏ వండరాదా ఇంకా అబ్బట్టు నువ్వు ఒకట.
సరే, మా నాన్నమ్మ చెప్తుంది, నేను వండుతా.
ఎంత అది? పనీర్ ఎంత అది?
అదా ఇంత ఉంటుంది.
ఎంత అది?
ఇంత ఉంటుంది.
దాని రేట్ ఎంత?
దాని రేట్ ఏమో పైసలు.
నూనె మా నాయనమ్మ లెక్కనే తింటాను నేను కూడా.
కుండల నూనె ఎక్కువ వేయాలి. కుండలో వండితే కూర కమ్మ.
అవును, కుండలు అంతే కూర
మరి మన
నాకు కూడా ఇష్టం కుండలోనే.
మా ఆయననే తెచ్చుకుండు కుండల.
పోయి లేదు కదా.
కుండలు నేనే. ఆ కుండ అంతా ఒక ఒక కుండ ఐదు వందలు పడింది.
కుండ ఐదు వందలు పడ్డది.
ఆ కుండ ఐదు వందలు పడిందా?
కాదురా, మరి పోయి లేదా?
రెండు కుండలు వెయ్యి రూపాయలు అయినాయి. అరే ఏంద్ర పడ్డావు?
గడ్డోడేం రే?
అన్ని అనివార్యం.
అరే గడ్డోడేం రే?
ఏం
నూరింది, అయిపోయింది.
ఇదా.
అలా చికెన్ వేసిన అలా ఫస్ట్ చికెన్ ఉన్నప్పుడు వేసిన. నాకు ఎట్లా ఉండాలో తెలియదు ఇది. నేను నాటుకోడి ఎప్పుడు వండలేదు.
ముఖ్యంగా అయిపోయింది.
నాకు ఇది తినబుద్ధి కాదు ఎక్కువ.
ఏది?
అదే ఆ దారంతా రోసి
నాకు కూడా.
మా నాయనమ్మ ఊరు నుంచి వచ్చినాను వండుతలేదు, నాతో వండిపిస్తుంది.
గోధుమ పిండి పూరి పిండి ఎడేసినావు?
కొంచెం మూత పెడతా ఒక రెండు నిమిషాలు.
అది
మరి ఫోన్ చేసింది.
వీళ్ళు ఎర్రవల్లి కుమరోళ్ళు ఈ మొత్తం కట్టెల పొయ్యి మీద వండుతుంది.
ఎవరైనా తింటుంది ఇప్పుడు. మళ్ళీ వెనకటి సిస్టర్ సిస్టర్ మాది.
బిచ్చపతి తింటారు.
కొంచెం.
మాడుతుందేమో అని.
ఏం చెట్టి కూరలు వండుతాను నేర్చుకోకుండా దూరం నుంచి ఉన్నావు?
బాబుని ఎత్తుకుంది మన పిల్లోని. అమ్మా, డబ్బా పోతే ఎట్లయిపోయింది?
ఏమైంది?
కాలు పెట్టిందా?
కలిపి కారం పొడి డబ్బా.
కారం పొడి మనం
నాటుకోడి శుభ్రంగా కడుక్కుని ఇట్లా పెట్టుకున్నావా?
పసుపుకి తీయాల.
పసుపా చేయలే ఇంకా.
అరే అనిల్ పసుపు దారా.
పసుపు డబ్బా మనకి. అనిల్
వీడు అందరూ అంటే వీడు అంటేనేమరా
ఏంటి ఇద్దరు
పోడు కాదు, అందరు ఒక అంటే వాడొకత అంటున్నాడు.
ఎప్పుడంటే ఉంటాడు,
ఒక్కడుంటే బాగా అలవాటైంది వాడికి.
ఒక్కడే ఉంటాడు.
ఆయన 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 అయితే సెల్లు చూసుడు
కలపాలా సరే? ఉడికిందా? ఇంకా మంచిగా ఉడకాలా?
కొడుకాలి.
మంచిగా. కానీ కుండలో నూనె కూడా ఎంత బాగా కనిపిస్తుంది.
నీళ్ళు లెక్కే ఉంటుంది.
గుంజది కుండల నూనె అందులో కుండీలలో భగవాన్లలో
మూత పెట్టి ఒకసారి
నిలిచిపోతుంది కానీ నేను
చూడు, పెట్టి అట్లా పట్టుకుని చూస్తాం. ఇటు చూడు.
చదివించుకున్నా అన్నీ ఉన్నాయి.
నీ అద్దాలు తెచ్చిర్రు ఇంకా కుర్చీ మీద ఉండే
తెచ్చిన అద్దాలు తెచ్చిన, తాటికల్లు తెచ్చిన.
ఆటకాలు అది మందుకాలు
వంద రూపాయలు
ఇంకా మళ్ళీ తినాడే పోతే వస్తుంది అందుకే
ఈయనే ఇక ఇక ఆడికి
కాదు.
ఇల్లు
ఈయన పని ఏ చల్లగా ఉంది కదా
ఇక అన్ని చల్ల ఉంటుంది.
కింద కాదు ఇంకా చల్లగా ఉంది.
మనుషులు నాటి నడుస్తుంటే వేడవుతుంది.
వీళ్ళు జాగానే నువ్వు చిన్న నీకు
సెల్ఫ్ లో చూడు, కింద సెల్ఫ్ లా పెద్దది డబ్బా.
ఎరువు దొరకది మనం మళ్ళీ గారు అది.
మళ్ళీ నేను దొరకదే చక్క పోతాడు.
వస్తుంది.
పాస్పాడ తేరా ఊకే చెప్పమంటావురా?
ఆ పూరీలలో మా అమ్మ పూరీలు చేస్తుంది,
పాస్పాడురా.
మిమ్మ
చూపించరా పో. పొద్దున మంచిగా వస్తాయి, చాలా వస్తాయి.
లెక్కలు మళ్ళీ
మళ్ళా సార్ మస్తు తెల్లగా ఉంది.
పోయింది, మెల్లి మండుతుంది.
నేను కట్టుకుంటున్నా
పూరి పిండా.
అప్పుడు కాగితాలు పెట్టిన
ఏది పసుపు డబ్బా పెట్టిండాడు.
అదే.
ఇది.
కట్టెలాంటిది ఏమంటారు? ఈ మూత కాలుతుందా?
వచ్చి మా కట్టెల
బట్ట పట్టుతోటి బట్టతోటి.
అయిపోయింది నువ్వని.
ఓయ్, బాగా ఉడుకుంది. వాడు ఏం చేస్తుంది ఇంకా?
బాబాయ్ అయితే చల్లారు.
మంచిగా అయింది, బ్రౌన్ కలర్ అయింది చూడు.
ఫస్ట్ వెయ్యి, ఫస్ట్ వెయ్యి.
మంచిగా అయింది చూడు, ఎట్లా ఎగిందో.
ఉమ్.
ఫస్ట్ ఫస్ట్
ఇగో ఇది ఇది మేము పట్టించిన పసుపు.
ఉమ్.
అంతేనా?
ఉమ్.
ఇంకితే
ఇంకేనా? పచ్చగా అవుతుంది.
అయితే అయితే.
సరే, ఆయన అనగానే నువ్వు వెళ్తావని.